కంచం ముందు కూర్చుంటే ముద్ద నోట్లోకి దిగడం లేదు, మంచం ఎక్కితే కునుకు రానే రావడం లేదు. చుట్టూ అందరూ కనిపిస్తున్నా ఏదో తెలియని నైరాస్యం, ఇంకేదో జరిగిపోతోందని అంతకు మించిన ఆందోళన. ప్రస్తుతం ఏపీలో చాలా మంది రాజకీయ నేతల పరిస్థితి అలాగే ఉందట. కొద్ది మంది జాలీగా ఉన్నా ఎక్కువ మంది మాత్రం టెన్షన్ తట్టుకోలేకపోతున్నారట. కాస్త కాసులు గలగల్లాడే నాయకులు సొంతంగా పోస్ట్ పోల్ సర్వేలు కూడా చేయిస్తున్నారు. అసలు ఇప్పుడు ఏపీలో పొలిటికల్ సిచ్యువేషన్ ఎలా ఉంది? ఫలితాలపై జరుగుతున్న చర్చ ఏంటి? Let's watch.
తుఫాను తీరం దాటింది. దాని తాలూకు విధ్వంసపు ఛాయలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. అదంతా ఒక ఎత్తైతే ఇప్పుడు లాభనష్టాల లెక్కలు యమ జోరుగా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికల గురించి మాట్లాడుకుంటున్నా అంతకు మించిన హాట్ అసెంబ్లీ ఉంది కాబట్టి ఇప్పుడు ఏ ఇద్దరు కలిసినా అదే టాపిక్. వైసీపీ పవర్ నిలబెట్టుకుంటుందా? కూటమి అధికారంలోకి వస్తుందా? ఎవరు అధికారం చేపట్టినా మార్జిన్ ఎంత ఉండవచ్చు? రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకోవచ్చా లేదా లాంటి చర్చోప చర్చలు జరుగుతున్నాయి. సామాన్యుడి నుండి పొలిటికల్ పార్టీల హెడ్ ఆఫీసుల దాకా ఇదే సందడి. అధికార విపక్ష పార్టీల నేతలు ఎవరి లెక్కల్లో వాళ్లు మునిగి తేలుతున్నారు. నియోజకవర్గాల వారీగా క్షేత్రస్థాయి సమాచారం తెప్పించుకుంటూ పార్టీ ఆఫీసుల సిబ్బంది విశ్లేషించుకుంటున్నారు. ఎవరికి వారు గెలుపుపై వారు ధీమాగా ఉన్నా బయట జరుగుతున్న చర్చలతో నమ్మకం స్థానంలో అనుమానాలు, భయాలు పెరుగుతున్నాయట. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అందరిలోనూ అదే భయం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఎవరి లెక్కలు వారికి పక్కాగా ఉన్నా అందరిలోనూ మౌత్ టాక్ కన్ఫ్యూజన్ పెరుగుతోందని అంటున్నాయి రాజకీయ వర్గాలు. మరోవైపు సట్టా బజార్లో కూడా ఒక క్లారిటీ లేనట్టు కనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. సాధారణంగా సట్టా బజార్లో సర్వేలు చేయించుకొని మరీ బెట్టింగ్లు కడతారన్నది ఎక్కువ మంది చెప్పుకునే మాట. కానీ ఈసారి ఏపీ విషయంలో వాళ్లు కూడా గందరగోళంలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో ఇటు వైసీపీ అటు కూటమి అభ్యర్థుల్లో పల్స్ రేటు సర్రున పెరిగిపోతోందట. క్యాడర్ నుంచి బూత్ల వారీగా సమాచారం సేకరిస్తున్న అభ్యర్థులు లెక్కలతో కుస్తీలు పడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. ఒకవైపు ఇలా ఉంటే మరోవైపు టెన్షన్ తట్టుకోలేని లేదా కాస్తంత బలమైన నెట్వర్క్ ఉన్న అభ్యర్థులు రకరకాల వేరే మార్గాల్లో సమాచారం తీసుకునే పనిలో ఉన్నట్టు తెలిసిందే. తమకు నమ్మకమైన సంస్థలతో పోస్ట్ పోల్ సర్వేలు చేయించుకునేందుకు ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారట. జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ ఉంది. ఇంకా పదిహేను రోజులకు పైనే సమయం ఉండడంతో ఈలోపు పోస్ట్ పోల్ సర్వేలతో తమ టెన్షన్ తగ్గించుకునే పనిలో ఎక్కువ మంది అభ్యర్థులు ఉన్నట్టుగా తెలిసిందే. వరుసగా రెండు లేదా మూడు సార్లు గెలిచిన నాయకులే ఈ పోస్ట్ పోల్ సర్వేల వైపు మొగ్గు చూపుతున్నారట. అటు రెండు పార్టీల అధిష్టానాలు ఎగ్జిట్ పోల్ సర్వేలు చేయిస్తున్నాయన్న సమాచారంతో పార్టీ ఆఫీసులకు ఫోన్ చేసి అన్నా మా సంగతేంటని అడుగుతున్నారట ఇంకొందరు అభ్యర్థులు. సొంత సర్వేలు చేయించుకునే వాళ్ళు మాత్రం ఒక రూపాయి ఖర్చైనా పర్లేదు, ఎక్కువ శాంపిల్స్ తీసుకోమని సిబ్బందిని పురమాయిస్తున్నట్టు తెలిసిందే. ఎన్నికల ఖర్చుతో పోలిస్తే అదెంత, రిజల్ట్ మనకు అనుకూలంగా వస్తే అదే చాలన్నది వాళ్ల వర్షన్గా తెలిసిందే. ఖర్చు కోసం కూడా వెనకాడకుండా నాలుగో తేదీ దాకా ఆగలేక అభ్యర్థులే సర్వేలు చేయించుకుంటున్నారంటే వాళ్ల టెన్షన్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చంటున్నారు విశ్లేషకులు. మొత్తంగా పోలింగ్ తర్వాత కొందరు అభ్యర్థులు ప్రశాంతంగా ఉంటే ఎక్కువ మందికి మాత్రం నరాలు తెగుతున్నాయట.
మరి ఈ పోస్ట్ పోల్ సర్వేలతో అయినా వాళ్లకు ఉపశమనం దొరుకుతుందో లేక కాస్త తేడా కొట్టినట్టు కనిపిస్తే ఇప్పుడు ఉన్నదానికి డబుల్ టెన్షన్ పెరుగుతుందో చూడాలి మరి.